హాయ్ ఆల్, ఇవాళ మన క్యాటరింగ్లో దొండకాయ 65 ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బాగా కడిగిన దొండకాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల మీద సరిపడంత ఉప్పు, చిటికెడు పసుపు, పచ్చిమిర్చి పేస్ట్ మరియు కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అవన్నీ బాగా కలిసేలా కలుపుకోండి. తర్వాత 20 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రై కోసం కడాయిలో సరిపడా ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వండి. ఫ్రై క్రిస్పీగా రావడానికి ఆయిల్లో ఫ్రై చేసే ముందు కొంచెం శనగపిండి వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆయిల్లో దొండకాయ ముక్కలను వేసుకొని డీప్ ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్లోనే వేపుకునేటప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై అవనివ్వండి. లాస్ట్లో పెప్పర్ పౌడర్తో గార్నిష్ చేసుకుంటే tasty yummy dondakaya 65 ready. If you like this video, please like, share and subscribe to our channel. And don't forget to click on bell icon. Bye bye.